అవును.
పేపర్ల యుగం, టీవీ చా సోషల్ మీడియా యుగం, వాట్సప్ల యుగం.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఇదిగో బ్రేకింగు ఏది దాదాపు ఆరు లక్షల జనాభా, రెండు లక్షల కుటుంబ ఇళ్ళు, రెండున్నర లక్షల ఇళ్ళు, రెండున్నర లక్షల ఇళ్ల వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాన్ని వదిలేస్తారు బ్రేకింగ్లు.
హ్మ్.
శనివారం నైట్ ఎక్కడన్నా మనం చూసామా ఇట్లాంటి బ్రేకింగ్లు ఏమైనా?
హ్మ్. హ్మ్.
ఆదివారం పొద్దున మునిగేదాకా టీవీ ఛానళ్ళకు కూడా తెలియకపోతే అక్కడ తెలిసేసిందని తప్పుడు ప్రచారం ఎందుకు చేసుకోవడం మనం?
హ్మ్.
తెలిస్తే ఎవడైనా అక్కడ ఉంటాడా?
హ్మ్.
తర్వాత సిసోడియా గారు ఏమని చెప్పారు తాజాగా, మాకు ముందే తెలుసు అంటే అంతకుముందే ఏమనుకున్నామంటే మనం డిబేట్లోనే అధికారులు ఎందుకు ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేయలేదు అనుకున్నాం.
హ్మ్. అవును.
లేదు, ఇరిగేషన్ అధికారులు మాకు ఇన్ఫార్మ్ చేసేశారు, మాకు తెలుసు, కానీ మేము ఎక్కడో గోదావరి జిల్లాల్లో చూసాము, గోదావరి జిల్లాలో వాళ్ళకి చెప్పినా వాళ్ళు వెళ్ళరు కాబట్టి మేము ఇక్కడ చెప్పలేదు, అందులో రెండు లక్షల మందిని ఎవాక్యుయేట్ చేయాలంటే ఆషామాషి అంశం కాదని చెప్పలేదు అంటే అంతకంటే దుర్మార్గం ఏదైనా ఉంటుందే?
హ్మ్. హ్మ్.
గోదావరి వరద అనేటటువంటిది ప్రతి ఏడాది వచ్చే వరద, పోలవరం ప్రాంతంలో వచ్చే వరద ప్రతి ఏడాది వచ్చే వరద.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే వాళ్ళు పైకి తీసుకెళ్లి కొండల మీద పెట్టేసుకుంటారు.
అవును.
ఇంకోటి పైన వాటర్ వస్తున్నప్పుడు వీళ్ళు ప్రిపేర్డ్గా ఉంటారు, వాళ్ళు బయటికి రాన రావడానికి ఇష్టపడరు.
అవునండి. అవును.
కానీ విజయవాడ నగరంలో ఉన్నటువంటి వాళ్ళు విజయవాడ నగరంలో ఆ నీళ్లలో మునగాలని కోరుకుంటారా?
హ్మ్. హ్మ్. పైగా ఈ సింగనగర్ ప్రాంతానికి వరద ఇదే ఫస్ట్ టైమ్ అనుకుంటా.
కృష్ణానది
వీళ్ళకి కొత్తనుకుంటే ఈ అలవాట్లు కూడా లేదు. ఇలా సామాన్లు సర్దుకొని కొండల మీదకెక్కే అలవాటు కూడా వీళ్ళకి లేదనుకుంటా.
అదే గతంలో సింగనగర్కి వచ్చింది బుడమేరుకి. అయితే ఈ స్థాయిలో
ఆహా! ఓకే. హ్మ్.